అందరికీ నమస్తే అండి. Eluru ఎమ్మెల్యే సీటు ఎలా ఉంది, ఎవరి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? Eluru అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మాజీ మంత్రి, ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి తరపున Badeti chanti గారు, మాజీ ఎమ్మెల్యే badeti bujji గారు తమ్ముడు చంటి గారు పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ ప్రస్తుతం గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉంది? గత ఎన్నికల్లో ఎమ్మెల్యే గారు గెలిచి ఆళ్ల నాని గారు గెలిచారు, నాలుగు వేల రెండు వందలకు పైగా మెజార్టీ. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో బుజ్జి గారు గెలిచారు. సో అంతకుముందు రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగులో కూడా నాని గారే గెలిచారు. సో ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ. సామాజిక వర్గం పరంగా చూసుకుంటే కాపు ఎక్కువ. ఆ తర్వాత ఆర్యవైశ్య ఓట్లు ఉంటాయి, గౌడ బీసీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, తర్వాత కమ్మ సామాజిక వర్గము, ఎస్సీ ఓట్లు, అవి ఇవి ఇంకా వేరే వేరే ఓట్లు ఉన్నాయి. సా సో సామాజిక వర్గం పరంగా ఇక్కడ యాక్చువల్లీ ఈ సీటు, ఈ నియోజకవర్గం జనసేన పార్టీ ఆశించింది. జనసేన పార్టీ తరఫున రెడ్డి అప్పలనాయుడు గారు లేదా నారాశేషు గారు ఎవరో పోటీ చేయాలని కొంత ఆశించారు. కాకపోతే ఈ సీటు జనసేనకి ఇవ్వలేదు. అటు కైకలూరు, ఇటు ఉంగుటూరు జనసేనకి ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి Eluru ఇవ్వలేదు. సో చంటి గారు ఆయన ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా సాఫ్ట్గా తన పని ఏదో తను చేసుకుంటూ అలా వెళ్ళిపోయే టైప్ అనమాట. పెద్దగా వివాదాలు, విమర్శలు, ఆరోపణలు ఏమీ లేవు. నాన్ కాంట్రవర్షియల్గా క్యాడర్ని కాపాడుకుంటూ వచ్చారు. ఇక్కడ ఏంటంటే రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత badeti bujji గారు పొలిటికల్గా ఒక ఫౌండేషన్ నిర్మించారు, ఒక బేస్ నిర్మించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత రెండు వేల ఇరవైలోనో పంతొమ్మిదిలోనో ఆయన బుజ్జి గారు చనిపోయిన తర్వాత చంటి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. అప్పుడు కొంతమంది కీలక నాయకులు వైసీపీలోకి వెళ్ళిపోయారు. ఆళ్ల నాని గారు గేమ్ ప్లే చేశారు. దానికి కొంత టీడీపీ క్యాడర్ డిస్టర్బ్ అయింది. ఆ టైంలో చంటి గారు బాధ్యతలు తీసుకోవడం, జాగ్రత్తగా పార్టీ పార్టీని నిలబెట్టడం అన్నీ చేశారు. సో ఇప్పుడు ఎన్నికలు వచ్చేసరికి ఆళ్ల నాని గారు ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్. ఎందుకంటే ఆయన మంత్రిగా పనిచేశారు, మూడుసార్లు ఎమ్మెల్యే, ప్లస్ చాలా ఆరోపణలు ఉన్నాయి, అనేక వ్యవహారాలు నడిచి నడిచాయి ఇక్కడ కొన్ని. సో అందుకని ఆళ్ల నాని గారు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్. Badeti chanti గారు చూసుకుంటే ఫైనాన్షియల్గా వీక్. సో ఆయనకు టికెట్ ఇచ్చే విషయంలో పార్టీ ఒకటికి రెండు సార్లు ఆలోచించింది. ఐవీఆర్ఎస్ సర్వేలు, క్యాడర్ ఒపీనియన్స్ అది ఇది చూసుకొని చంటి గారికే ఇచ్చారు. సో ఇక్కడ కమ్యూనిటీ పరంగా చూసుకుంటే లేదా పొలిటికల్గా చూసుకున్న, పొత్తు ఈక్వేషన్స్లో చూసుకున్న, గ్రౌండ్ అప్డేట్స్ ప్రజాభిప్రాయం పరంగా చూసుకున్న, ఏ విధంగా చూసుకున్నా తెలుగుదేశం పార్టీ కూటమికే కొంత పాజిటివ్ ఉంది. ఎందుకంటే ఇక్కడ జనసేన పార్టీ ఓటింగ్ చాలా స్ట్రాంగ్. గత ఎన్నికల్లో ఆయనకి రెడ్డి అప్పలనాయుడు గారికి పదహారు వేలకు పైగా ఓట్లు వచ్చాయి. సో ఆ తర్వాత కూడా ఇక్కడ జనసేన పార్టీ కుర్రాళ్ళు ప్లస్ ఆ కమ్యూనిటీలో కొంత ఓటింగ్ పెరిగింది. సో అవన్నీ కూడా ద ఓట్లు ట్రాన్స్ఫర్ ఈజీగా జరుగుద్ది. ఓట్లు ట్రాన్స్ఫర్ జరగదు, సో జనసేన పార్టీ ఓట్లు టీడీపీకి పడవు అనే సందేహమే లేదు. జనసేన పార్టీ ఓట్లు more than ninety percent T D P సింబల్కి పడతాయి Eluru లాంటి ఏరియాలో. సో అది టీడీపీకి అదనపు ప్లస్ అయింది, Badeti chanti గారికి ఒక ప్లస్ అయింది. దాంతోపాటు ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ఆళ్ల నాని గారికి నమ్ముకున్న అత్యంత కీలకమైన నాయకులు ఆయనకు దూరం అవ్వడం, అలాగే సొంత కమ్యూనిటీలోనే కొన్ని వర్గాలుగా చీలిపోయి నాని గారికి వ్యతిరేకంగా బుజ్జి చంటి గారికి సపోర్ట్గా కొంతమంది నాయకులు ఈ మధ్య ఎక్కువగా చేరికలు ఉండడం, గత రెండు నెలల నుంచి కూడా బాగా జాయినింగ్స్ ఉన్నాయి టీడీపీలో, విపరీతంగా జాయినింగ్స్ జరుగుతున్నాయి. వార్డు స్థాయి, డివిజన్ స్థాయి నాయకులు, కొన్ని గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులు బాగా జాయిన్ అవుతున్నారు అనమాట. అదంతా కూడా టీడీపీ వైపు ఒక పాజిటివ్ సిగ్నల్స్ తీసుకొచ్చింది, పాజిటివ్ క్రియేట్ చేసింది. పైగా ఎంపీ అభ్యర్థి కూడా పుట్ట మహేష్ గారు ఎక్కువగా Eluru, దెందులూరు, ఉంగుటూరు వీటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అది కూడా కొంత కలిసి వస్తుంది. ఫైనాన్షియల్గా కూడా ఆయన మొత్తం చూసుకుంటున్నాడు అనమాట. సో ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారం ఎంతో కొంత టీడీపీ వైపు స్ట్రాంగ్ ఉంది, టీడీపీ వైపు పాజిటివ్ ఉంది. కానీ ఆళ్ల నాని గారు బూత్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్లో చాలా స్ట్రాంగ్, చాలా తెలివైన షార్ప్ పొలిటీషియన్. నాయకులను ఏ విధంగా వాడుకోవాలో ఆయనకు బాగా తెలుసు. వ్యవస్థలను ఏ విధంగా ఎన్నికల్లో వ్యవస్థలను, నాయకులను, బూత్ స్థాయిలో ఉన్న కార్యకర్తలను ఏ విధంగా వాడుకోవాలో ఆయనకు బాగా తెలుసు. సో ఆయన సాధారణంగా ఎలక్షన్స్లో అంతగా డబ్బులు ఖర్చు పెట్టే టైప్ కాదు. పోలింగ్కు రెండు రోజుల ముందు ఖర్చు పెట్టడం అది వేరే వ్యవహారం. కానీ ముందు నుంచే నాయకులకు డబ్బులు ఇచ్చి ఎంకరేజ్ చేసే టైప్ కాదు. కానీ ఈ ఎన్నికల్లో మాత్రం నాని గారు ఆ రాజకీయం కూడా చేస్తున్నారు. అంటే ఒక్క నాయకుడు కూడా చేజారకుండా, ఎవరిలోనూ అసంతృప్తి లేకుండా కొడుతున్నారు, చేయాల్సిన రాజకీయం చేస్తున్నారు. కానీ అఫ్కోర్స్ కొంతమంది చేజారుతున్నారులే, అది వేరే విషయం. సో ఓవరాల్గా చూసుకుంటే Eluru టౌన్ ఏరియాలో, టౌన్ Eluru సిటీ లిమిట్స్లో తెలుగుదేశం పార్టీకి పూర్తిగా పాజిటివ్గా మారింది, పూర్తి అనుకూలంగానే ఉంది, మంచి మెజార్టీ రావచ్చు. రూరల్లో మాత్రం కొన్ని పల్లెల్లో మాత్రం కొంతమేరకు వైసీపీ వైపు టర్నింగ్ ఉందన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ప్రస్తుతం ఇప్పుడున్న అంచనా టీడీపీ జనసేన కూటమి ఎడ్జ్లో ఉంది. చంటి గారికి మంచి అవకాశం ఉంది. Thank you.